పట్టణంలోని బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో పవిత్ర శ్రావణమాసాన్ని పురస్కరించుకుని శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకు మాతలు చేసి సామూహిక కుంకుమార్చన నిర్వహించారు మొదట దీపార్చనతో ప్రారంభమై కలశ గణాధిపతి పూజ షోడశ ఉపచార పూజలు నిర్వహించి అమ్మవారి అష్టోత్తరాన్ని సామూహికంగా ఉచ్చరిస్తూ కుంకుమార్చన కొనసాగించారు అనంతరం మంగళహారతి మంత్రపు వేద ఆశీర్వచనం తీర్థప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు మాతలు ఒకరికొకరు పసుపు కుంకుమలు పంపిణీ చేసుకున్నారు అమ్మవారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది వైదిక కృతను సంగనపట్ల నరేంద్ర శర్మ నిర్వహించారు మాతల విశేష సంఖ్యలో పాల్గొన్నారు

ओम पित्ये नमः ओम पित्ये नमः ओम पित्तायै नमः ओम पित्तायै नमः ओम वकिदायै नमः ओम वसुधरायै नमः ओम वसुधारिण्यै नमः ओम वसुधारिण्यै नमः ओम क्षमायै नमः ओम क्षमायै नमः

అమ్మవారికి సమాదా దగ్గర పెట్టి నైవేద్యం పెట్టండి శ్రీ మహాలక్ష్మీదేవి నైవేద్యం నివేయామి ఆ పండుగ ఉదయాడు కొంచెం

పాహి పాహి అగ్నాలగో చండి పాహి పాహి అగ్నాలగో చండి ఓ నాదా పిందు కలాది ఓ ఆది శిటి పరాపధి ఓ సత్య సుందర శివం కలి శ్రావణ మాసోత్సవాన్ని పురస్కరించుకుని మరి అమ్మవారికి త్రిమూర్తి స్వరూపిడైనటువంటి అమ్మవారికి చేత సామూహికంగా కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది బ్రహ్మ విధి గత ఈ శ్రావణ మాసం ప్రారంభం నుండి ఉదయం ఆ పరమేశ్వరునికి రుద్రాభిషేకం కొనసాగుతుంది అదేవిధంగా ప్రతి సోమవారం నాడు కూడా కిషి పూజ కార్యక్రమం ప్రతి ఏటా కూడా మాతృ చేతి సామూహికంగా కుంకుమార్చన నిర్వహించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది కనుక ఆ ముగ్గురు అమ్మాయికి మూలభమ్మ ఆ మహాలక్ష్మి అందరూ కూడా కుంకుమార్చనతో మరి మనం చేసినట్లయితే మన కోరిన కోరికలు నెరవేర్చేటువంటి మంచి సద్భావనతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం ఇదే విధంగా ప్రతి ఏటా కూడా ఇప్పుడు రాబోయేటువంటి గణపతి ఉత్సవాల్లో కూడా ఒక ప్రత్యేక కార్యక్రమం కూడా కొనసాగించడం జరుగుతుంది దానికి అందరూ కూడా మాత్రం కూడా పాల్గొని మరి ఆ విజ్ఞేశ్వర యొక్క కరోనా కటాక్ష పొందగలని కోరుతున్నాం